సత్తెనపల్లి లో బాల్య వివాహం పై చైల్డ్ వెల్ఫేర్ కేర్ సంస్థ సీరియస్ అయింది. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటన ఆగస్టు మూడున పెద్దల సమక్షంలో సత్తెనపల్లిలోని దోబిఘాట్ లో బాల్య వివాహం చైల్డ్ వెల్ఫేర్ కేర్ సంస్థకు ద్వారా సమాచారం ఇచ్చారు స్థానికులు. సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ ను విచారణకు ఆదేశించారు చైల్డ్ వెల్ఫేర్ జిల్లా అధికారులు. బాల్య వివాహం వాస్తవమని తేలడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. వధువు, వరుడు తల్లిదండ్రులు, పురోహితుడు, మండపం నిర్వాహకుడు మరియు ఫోటోగ్రాఫర్ పై కూడా కేసు నమోదు చేశారు. పద్నాలుగు మందిపై బాల్య వివాహం చట్టం కింద కేసు నమోదు చేశారు. వధువు మైనర్ కావడంతో గుంటూరు చైల్డ్ వెల్ఫేర్ హోమ్ కి తరలించారు అధికారులు.
ఒక రెండు నెలల క్రితం జరిగినటువంటి ఒక బాల్య వివాహం మీద ఈ మధ్యకాలంలో ఒక కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా కానీ వివాహం జరిపించాలంటే ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు, మగవారికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినట్లయితేనే వాళ్ళు వివాహం చేసుకోవడానికి అర్హులుగా చట్టం చెప్తుంది. కాబట్టి ఈ యొక్క prohibition of child marriage act ఏదైతే ఉందో దాంట్లో చెప్పినటువంటి దాని ప్రకారంగా ఈ వయసు దాటినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉండేటటువంటి బాలికలు కానీ ఇరవై ఒక్క సంవత్సరాల లోపల ఉండే బాలురు కానీ వివాహం జరిపించడం అనేటటువంటిది చట్టవిరుద్ధమైనటువంటిది. వివాహం జరిపించిన తర్వాత కూడా వారిపైన చట్టపరమైనటువంటి చర్య తీసుకోవడం జరిగింది. అది మనకి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటనే ఉదాహరణ. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని మధ్యలో చదువులు మాన్పించేసి వారు వయసు రాకముందే వారికి వివాహాలు చేపించడం అనేటటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలి. అది పూర్తిగా చట్టవిరుద్ధం. అలాగే కొన్ని పోక్సో కేసులను కానీ గమనించినట్లయితే పిల్లలు స్కూళ్ళకు వెళ్ళనటువంటి ఆడపిల్లలే ఎక్కువగా ఈ యొక్క పోక్సో కేసు.